ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచాన్ని చాలా వేగంగా మారుస్తుంది. మనిషిలా ఆలోచించడమే కాదు, మనిషిలానే తర్కించడం, సామర్థ్యం పెంచుకోవడం వంటి ఎన్నో ప్రత్యేకతలతో వస్తుంది. అలుపు, విరామం అన్నదే లేకుండా పనిచేసే ఈ టెక్నాలజీ మనిషి సృష్టించిన మరో అద్భుతం. పంటలు ఎలా పండిస్తే లాభమో చెప్తుంది. పిల్లలకు లెక్కలు ఈజీగా నేర్పిస్తుంది. మన హైవేలపై భద్రతను పెంచుతుంది. అమెరికా వంటి పెద్ద దేశాల్లోనే కాకుండా AI వినియోగంలో భారత్ కూడా దూసుకువెళ్తుంది. ఇప్పటికే దేశంలోని కీలక రంగాల్లో దాదాపుగా నలభై ఎనిమిది శాతం పనిచేసి కృత్రిమ మేధతో నిర్వహిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఇది యాభై ఐదు శాతానికి పెరుగుతుందని అంచనా. చాలా రంగాలు డెబ్బై ఐదు శాతం పైగా కార్యకలాపాలు AI సాయంతోనే నిర్వహిస్తున్నాయని చెబుతున్నారు. ఇంటి అవసరాల నుంచి పంటలు పండించడం వరకు AI వినియోగం కనిపిస్తుంది. సమీప భవిష్యత్తులో ప్రపంచ మానవాళి జీవితాలనే మార్చేసే శక్తి AI కి ఉందన్న నమ్మకాన్ని అందిస్తుంది. ప్రపంచాన్ని మరో కొత్త virus భయపడుతుంది. అసలే కోవిడ్ నైన్టీన్ తర్వాత చిన్న హెచ్చరిక విన్న ఉలిక్కి పడుతున్న పరిస్థితి. ఇలాంటి తరుణంలో కరోనా virus పుట్టిన అదే చైనాలో వెలుగు చూసిన హ్యూమన్ మెటాన్యూమో virus కలకలాన్ని రేపుతుంది. ఇంకో ముసలం పుట్టిందా అనే ఆందోళన మొదలైంది. మన దేశంలో హెచ్ఎంపీవీ కేసులు నమోదు కావడం ఇదేం కొత్త బాధరా అనేలా చేస్తుంది. అయితే హెచ్ఎంపీవీ virus పాతదేనని, ప్రజలు ఆందోళన చెందవద్దని కేంద్ర ప్రభుత్వం భరోసా ఇస్తుంది. మూడు రాష్ట్రాల్లో కేసులు నమోదు కావడంతో virus కట్టడికి ప్రభుత్వాలు చర్యలు మొదలుపెట్టాయి. మరోవైపు ఈ కొత్త virus హెచ్ఎంపీవీ ఈ రోజున్న పరిస్థితుల ప్రకారం అంత ప్రమాదకరం కాకపోవచ్చు, కానీ ఎప్పట్లాగే అలాగే ఉంటుంది అనుకోవచ్చా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మొదటిసారిగా కోవిడ్ virus అలాగే ఫ్లూ virus ఎలా పరివర్తనం చెంది కొత్త వేరియంట్ల రూపంలో ప్రపంచంపై విరుచుకుపడ్డాయో అంచనా వేయడానికి పరిశోధకులు AI టెక్నాలజీని ఉపయోగించారు. వ్యాధికి టీకాల తయారు చేయడం దగ్గర నుంచి యాంటీ వైరస్ల చికిత్సను ముందుగానే రూపొందించడం వరకు శాస్త్రవేత్తలు AI ద్వారా అప్పట్లో కొత్త శకానికి నాంది పలికారు. ఒక virus పరివర్తనం చెందినప్పుడల్లా ఓ కొత్త ఉపవర్గం రూపాంతరం చెందుతుంది. గతంలో కోవిడ్ సబ్ వేరియంట్ ఒమిక్రాన్ బలహీనపడిందన్న విషయం AI టూల్స్ ద్వారా తెలుసుకోగలిగాం. అనుకున్న విధంగానే ఒమిక్రాన్ ఇదివరకే వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళపై ప్రభావం చూపలేదు. అయితే ఈ సబ్ వేరియంట్ కారణంగానే అప్పట్లో కోవిడ్ కేసులు ఎక్కువయ్యాయి.
ఈ వేరియంట్ వేగంగా ఒకరి నుంచి మరొకరికి వ్యాపించింది. అయితే దీని గమనాన్ని కనిపెట్టడానికి చాలా సమయం పడుతుంది. దీనికోసం ఎంతో కాలం పాటు ల్యాబ్ ప్రయోగాలపైనే మనం ఆధారపడ్డాం. వీటి ఫలితాలు చాలా కాలం తర్వాత కానీ అవి బయటకు వచ్చేవి కావు. కానీ ప్రస్తుతం AI దీన్నంతా మార్చేసింది. ఒక వైరస్లో జరిగే జన్యు పరివర్తనను ముందుగానే కనిపెట్టే స్థాయికి తీసుకువెళ్ళింది. AI తో ఓ వైరస్లో జరిగే జన్యు ఉత్పరివర్తనాలను గుర్తించేందుకు వైరస్కు చెందిన బిగ్ డేటా అవసరమవుతుంది. దాదాపు పదిహేడు బిలియన్ల సార్స్ కోవి టూ జన్యువులతో ఈ పరిశోధన నిర్వహించారని జర్నల్ నేచర్లో తెలిపారు. అయితే ఉత్పరివర్తనాలను విశ్లేషించే సామర్థ్యంపై కృత్రిమ మేధస్సుకు శిక్షణ ఇవ్వడానికి పరిశోధకులు ఈ బిగ్ డేటాను ఉపయోగించారు. ఉదాహరణకు రోగ నిరోధక శక్తిని తగ్గించే సామర్థ్యం ఏ జన్యు పరివర్తనం వేరియంట్కు ఉంది అలాంటివి గుర్తించారు. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో కంప్యూటేషన్లో జయాలజిస్టుగా ఉన్న బ్రయన్ హైఈ AI పరిశోధకుడు ఆద్యుడనే చెప్పాలి. virus ఎలా ఆవిర్భవిస్తుందో తెలుసుకోవడానికి పరిశోధకులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నారు. ప్రధానంగా ఆల్ఫాఫోల్డ్, ఈఎస్ఎం టూ ఇంకా ఇవిస్కేప్ AI సాఫ్ట్వేర్లు విప్లవాత్మకంగా మారాయి. డీప్ మైండ్ ఇంకా ఫేస్బుక్ రూపకర్త మెటా ఈ రెండు సంస్థలు వీటిని రూపొందించాయి. సార్స్ కోవి టూ స్పైక్ ప్రోటీన్లు జరిగే ఏటీ త్రీ ఉత్పరివర్తనాలను కనిపెట్టారు. ఆ తర్వాత టీకా అభివృద్ధి చేశారు. టోక్యో విశ్వవిద్యాలయంలో ఇటో జంపీ బృందం మరో అడుగు ముందుకేసి సార్స్ కోవి టూ మ్యూటాటెంట్లో ఫిట్నెస్ తేడాలను అంచనా వేసి AI మోడల్ కోఫిట్స్ ను రూపొందించారు. కోవిడ్ ప్రపంచంలోని ఇతర ప్రాంతాలకు వ్యాప్తి చెందకముందే జేఎన్ వన్ వేరియంట్లోని ఉత్పరివర్తనాలను కోవిఫిట్ గుర్తించగలిగింది. ఈ విధానంలో AI సాయంతో పరిశోధకులు వైరస్లో మార్పులను గుర్తించగలుగుతున్నారు. కొత్త వ్యాధులపై ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. అయితే AI మోడల్స్లో ఎంత ఆశాజనకం ఉన్నప్పటికీ అవి ప్రస్తుతం తొలి దశలోనే ఉన్నాయి. భవిష్యత్తులోని వైరస్లలో జరిగే మార్పులను ఇంకా పూర్తి స్థాయిలో అంచనా వేయలేకపోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఆశించిన విధంగా వ్యాక్సిన్ల రూపకల్పనలో AI ఎంతో ఉపయోగపడుతుందనేది చెప్పాలి. ఈ AI టెక్నాలజీ మరింత అభివృద్ధి చెంది వేగంగా మారుతున్న వైరస్ల నుంచి అనేక మంది ప్రాణాలను కాపాడతాయని ఆశిద్దాం.